Hi friends, welcome to my channel MaaOoriGola. మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మీకు కనిపిస్తుంది ఉంది కదా మా ఊరు అనమాట, ముఠా. మాదే నాటు, ఫస్ట్ టైం మాదే ఫ్రెండ్స్ చేసేది కూడా. అందుకనే పొద్దుపూట స్వీట్లు అనమాట. వర్షం ఫుల్ పడింది ఫ్రెండ్స్ పొద్దున, అందుకనే ఎవ్వరూ అన్నం అయితే కట్టకొచ్చుకోలేదు. నేను ఒక్కదాన్నే కట్టకొచ్చుకున్నా, క్యారేజీ అను కట్టకొచ్చుకున్నా. వీళ్ళు ఎవ్వరు కట్టకొచ్చుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే వర్షం వస్తుందిగా తినైతే కాదు ఇంటికి వెళ్ళొచ్చు అనుకున్నారు. కాకపోతే వర్షం అయితే రాలేదు. వీళ్ళు నారు పీకిన దానికి ఒక మడి నాటేసిన దానికైతే వర్షం అయితే రాలేదు. ఇంతలోకి మా ఆయన పోయి బిర్యానీ అయితే తీసుకుని వచ్చిండు, ఎందుకంటే వీళ్ళు అన్నం తెచ్చుకోలేదు కాబట్టి చికెన్ బిర్యానీ అయితే తీసుకొచ్చుకున్నారు. ఒక మా ఆయన నీళ్ళు పోస్తుండు, మంచినీళ్ళు ఇస్తుండు. చూడండి ఫ్రెండ్స్, అందరికైతే ఇస్తరాకుల్లో బిర్యానీ పెట్టి చాలా హ్యాపీ అనిపించింది. ఇక మా బాబాయ్ నారు మోయడానికి వచ్చిండు, నేను నారయ్య, ఇద్దరం కలిసి మోస్తున్నాం నారు కట్లు. చాలా బాగుందంట, సూపర్ చెప్తుండు మా రైతు. మా కోసం చికెన్ బిర్యానీ తీసుకొచ్చిండు, చాలా అంటే చాలా బాగుందని చెప్తుండు మా బాబాయ్. పక్కన నేను కూర్చున్నా చూడండి ఫ్రెండ్స్, అందరం అక్కడే కూర్చున్నాం. మేమైతే మంచిగా హ్యాపీ అనిపించింది మాకైతే. వాళ్ళు కూడా ఇంత మటుకి నాటేసే కానీ ఎక్కడికైనా కూడా ఎప్పుడు చికెన్ బిర్యానీ అంటే తెలియదంట. అంటే చేలల్లో చాలామంది అందులో తిన్నోళ్ళు కూడా ఉన్నారు. మా చేలకు వచ్చినప్పుడు మా ఆయన తీసుకొచ్చిన వాళ్ళు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆకలి టైంలో అన్నం పెట్టేవాడే రైతు, అవునంటారా కాదంటారా ఫ్రెండ్స్? మనం ఏం పెట్టకపోయినా అవసరం లేదు, ఎంత అమౌంట్ ఇచ్చినా అవసరం లేదు, కాకపోతే ఆ టైంలో అన్నం తీసుకొచ్చే వాళ్ళే గొప్ప నా దృష్టిలో అయితే. నేను కూడా అయితే బిర్యానీ తిన్నా, చాలా అంటే చాలా బాగుంది. వేడి వేడి బాస్మతి బియ్యంలో చికెన్ వేసుకొని అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుంది ఫ్రెండ్స్. అందరూ చాలా సంతోషంగా తింటున్నారు చూడండి, చాలా హ్యాపీగా. నేను ఆల్రెడీ అయితే వాళ్ళు తినంగా లాస్ట్ టైంలో తీసిన, కొంచెం ఫస్ట్ లాస్ట్ టైంలో తీసిన చూడండి. కొంతమంది కూడా అయిపోలేదు. మజ్జిగ కర్రీస్ కూడా తీసుకొచ్చిండు మేము. చాలా హ్యాపీగా హ్యాపీగా తింటున్నాం ఫ్రెండ్స్. మీరు ఏం చేస్తున్నారో నాకైతే కామెంట్ చేయండి. అది మొక్క అయితే మొక్క లెగ్ పీస్ చూపిస్తుంది, లెగ్ పీస్ భలేగుందని చెప్తుంది. ఇక్కడ మా బాబాయ్ అయిపోవచ్చింది, అంతటి తిప్పేగల మొక్క తింటుండు మా బాబాయ్. లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ ఫ్రెండ్స్.